హలో నమస్తే, నేను journalist ynr. జనసేనలో నంబర్ 2 నేతగా janasena అధినేత pawan kalyanకు అత్యంత ఆత్మీయుడిగా ఉన్న nadendla manohar ప్రస్తుతం janasena partyకి సంబంధించిన రాజకీయ కార్యకలాపాలన్నీ ఆయన చూస్తున్నారు. తెలుగుదేశం పార్టీతో పొత్తులకు సంబంధించిన అంశం, మేనిఫెస్టోకు సంబంధించిన అంశం, స్థానికంగా నాయకుల మధ్య అవగాహనకు సంబంధించిన అంశం, వీటన్నిటిని nadendla manohar కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో పార్టీకి సంబంధించిన సంస్థాగత నిర్మాణం, నియోజకవర్గాల్లో పార్టీ నేతలతో సంప్రదింపులు, అక్కడ పార్టీ కార్యక్రమాలకు సంబంధించిన నిర్వహణ ఎలా జరుగుతుందనే అంశాలను కూడా nadendla manohar చూస్తూ వస్తున్నారు. నాదెండ్ల మనోహర్కి janasena partyలో అత్యంత ప్రయారిటీ ఉంది. ప్రధానంగా janasena అధినేత ఆయన్ని నంబర్ 2గా ప్రమోట్ చేస్తూ వస్తున్నారు. తన మాట nadendla manohar మాట వేరు కాదు అని చెప్తూ ఉన్నారు. సో nadendla manohar ప్రస్తుతం తెనాలి నుంచి అసెంబ్లీకి పోటీ చేయాలనుకుంటున్నారు. నాదెండ్ల మనోహర్ని janasena partyకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కోరుతున్నది అన్నా ప్లీజ్ ఒక్కసారి పోటీ చేయకు అని. అదేంటి నాదెండ్ల మనోహర్ని పోటీ చేయొద్దు అని ఎందుకు కోరుతున్నారు అంటే, nadendla manohar పోటీ చేయడం వల్ల పార్టీకి జరిగే లాభం కంటే nadendla manohar పోటీ చేయకుండా ఉంటే ఎక్కువ లాభం జరుగుతుంది అనేది వాళ్ళు చెప్తున్నమాట. ఎలా? పార్టీని మొత్తం కోఆర్డినేట్ చేయాలన్నా పొత్తులకు సంబంధించిన అంశం, చర్చలు, అభ్యర్థుల ఎంపిక, అభ్యర్థులకు సంబంధించిన ప్రచారం, ఈ మొత్తం వ్యవహారాలని కోఆర్డినేట్ చేయడానికి ఒక పొలిటీషియన్గా గతంలో అనుభవం ఉన్న నాయకుడిగా ఉన్న మనోహర్ pawan kalyan గారితో పాటు ఉంటే అడ్వాంటేజ్గా ఉంటుంది. అలా కాకుండా nadendla manohar కేవలం ఒక తెనాలి అసెంబ్లీ స్థానానికి పరిమితం అయిపోయి అక్కడ క్యాంపెయిన్లు, అక్కడ వ్యవహారాలు చూసుకుంటూ ఉంటే రాష్ట్రంలో janasena partyకి సంబంధించిన బాధ్యతలన్నీ చూసే మనిషి కరువు అవుతారు. ఇప్పటికిప్పుడు ఆ స్థానాన్ని మరొకరు భర్తీ చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి nadendla manohar పోటీ చేయకుండా ఈ ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేస్తే బాగుంటుంది లాంటి ఒక చర్చ janasena partyలో జరుగుతుంది. సేమ్ టైం తెనాలి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన janasena party నాయకత్వం కూడా nadendla manohar అక్కడ పోటీ చేయకపోతే మంచిదే అని కోరుకుంటున్నారు. pawan kalyan గారిపైన అభిమానం ఉంది, janasena party అభ్యర్థి గెలవాలనుకుంటున్నాం, janasena party కోసం పనిచేస్తాం. కానీ nadendla manohar గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటూ పార్టీకి సంబంధించిన బాధ్యతలన్నీ చూసుకుంటూ ఉంటే నియోజకవర్గంలో తమకు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఆయన ఇక్కడ పోటీ చేయకపోవడమే ఉత్తమం అనేది వాళ్ళ భావనగా కనపడుతుంది. సో ఆ నియోజకవర్గానికి సంబంధించి గతంలో రెండుసార్లు ఆయన ఇక్కడ ప్రాతినిధ్యం వహించినప్పటికీ, ఆ తర్వాత ప్రస్తుతం రాష్ట్ర స్థాయి నాయకుడిగా janasena partyలో ఉంటున్నప్పటికీ క్రింది స్థాయి క్యాడర్తో రెగ్యులర్గా కలిసిపోయే తత్వం కానీ, వాళ్ళతో రెగ్యులర్గా అందుబాటులో ఉండే పరిస్థితి కానీ నాదెండ్ల మనోహర్కి ఇప్పుడు లేదు, అంతకు ముందు లేదు. గతంలో ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు కూడా స్థానిక నాయకత్వంతో అంత పెద్ద అటాచ్మెంట్ ఉండేది కాదు, డిటాచ్డ్గానే ఆయన ఉంటూ వచ్చారు. పార్టీ బేస్ పైన పార్టీ నాయకత్వం, పార్టీకి సంబంధించి క్రింది స్థాయిలో ఉన్న క్యాడర్ కారణంగా ఆయన అక్కడ రాజకీయాలు చేస్తూ వచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ వాతావరణంలో ఆయన పోటీ చేయకుండా ఉండడం ద్వారా జనసేనకు అధికంగా లాభం జరుగుతుంది. అంతేకాదు, ఆ స్థానంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం కూడా, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్న మాజీ మంత్రి ఆలపాటి రాజాతో అసోసియేట్ అయి ఉన్నారు.
janasena party నాయకులు కార్యకర్తలకే అందుబాటులో ఉండడానికి కష్టంగా ఉండే nadendla manohar తెలుగుదేశం పార్టీ తరపున మేము అతనికి ఓట్లేసి గెలిపిస్తే మాకింకా ఎలా అందుబాటులో ఉండే పరిస్థితి ఉంటుంది, మేము ఎలా మా సమస్యలు మాకు సంబంధించిన ఇష్యూస్ ఆయనకు చెప్పుకునే పరిస్థితి ఉంటుంది అనే ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆలపాటి రాజాకి అక్కడ సీటు దొరకదు, ఆయన ఇంకో చోట అకామిడేట్ చేస్తారంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో సో తమ పరిస్థితి ఏంటి అనే ఆందోళన అటు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెనాలి నాయకత్వం కావచ్చు, janasena పార్టీకి సంబంధించిన ఇతర జిల్లాలకు సంబంధించిన నాయకత్వం కావచ్చు, ఈ ఒక్కసారి పోటీ చేయకండి అన్నా ప్లీజ్ అంటూ నాదెండ్ల మనోహర్ని కోరుతున్నారు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత లేకపోతే ఫర్దర్గా రకరకాల అవకాశాలు, రాజ్యసభలు, ఎమ్మెల్సీలు లాంటివి ఉంటాయి కాబట్టి వాటిలో నాదెండ్ల మనోహర్ని పార్టీ అధిష్టానం కూర్చోబెట్టాలి. ఆయన్ను నేరుగా ప్రత్యక్ష ఎన్నికల బరిలోకి దించడం ద్వారా రాజకీయంగా నష్టం పోతామనే ఒక భావన janasena పార్టీలో విస్తృత చర్చకు దారితీస్తోంది.